వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
హైదరాబాద్లోని మీర్పేటలో భార్యను హత్య చేసిన కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుడు గురుమూర్తి మరో మహిళతో కలిసి ఉండేందుకే తన భార్యను హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో వెల్లడైంది. ఓ వెబ్ సిరీస్ ఇన్స్పిరేషన్తో తన భార్యను ముక్కలు ముక్కలు చేసి నానబెట్టి ఉడకబెట్టి అతి కిరాతకంగా హతమార్చినట్టుగా తెలుస్తోంది. మీర్పేట్ కుక్కర్ హత్య కేసులో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. మరో మహిళతో అక్రమ సంబంధంతోనే భార్యను హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. గురుమూర్తి తన భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి ఉడికించి ఎముకలను రోట్లో వేసి దంచి పొడిగా చేసిన ఘటన తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా భయంకర విషయాలు వెలుగులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. దర్యాప్తులో భాగంగా నిందితుడు గురుమూర్తి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పోలీసులు పరిశీలించారు. అందులో ఓ మహిళకు సంబంధించిన ఫోటోలను గుర్తించారు. ఆ మహిళతో సంబంధం కారణంగానే భార్యను అడ్డు తొలగించుకునేందుకు కడతీర్చి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. సంక్రాంతి సెలవులకు తన ఇద్దరు పిల్లల్ని సోదరి ఇంటికి పంపించాడు. 13, 14 తేదీలలో మాధవితో కలిసి ఉదయం పూట సోదరి ఇంటికి వెళ్లి సాయంత్రానికి తిరిగొచ్చారు. వేరే మహిళతో గురుమూర్తి ఉన్న కొన్ని ఫోటోలను ఆమె చూడడంతో 15న ఉదయం ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. అప్పటికే భార్యను హతమార్చాలనే పన్నాగంతో ఉన్న గురుమూర్తి ఆమెను కిరాతకంగా చంపాడు. ఊపిరిపోయిందని నిర్ధారించుకున్నాక 6 నెలల క్రితం ఓటీటీలో చూసిన ఒక వెబ్ సిరీస్లో ఉన్నట్లుగానే మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి ముక్కలు ముక్కలుగా నరికాడు. తర్వాత వాటిని బకెట్లో నీళ్లలో వేసి హీటర్తో ఉడకబెట్టాడు. ముక్కలు మెత్తగా మారాక మాంసాన్ని ఎముకల నుంచి విడదీసి మరో బకెట్లో వేసి రోకలితో దంచి ముద్దగా చేశాడు. ఎముకలు, మాంసం ముద్దలను సంచుల్లో నింపి సమీపంలోని చెరువుల్లో వేశాడు. తన భార్య మాధవిని హత్య చేశానని పోలీసుల ముందు గురుమూర్తి ఒప్పుకున్నా చంపిన విధానంపైన పోలీసులకు 2-3 వర్షన్స్ చెబుతున్నాడు. ఇంట్లోని బాత్రూంలోనే మాధవి మృతదేహాన్ని కత్తితో ముక్కలు ముక్కలు చేశానని, రక్తపు మరకలు కనిపించకుండా 10 సార్లు కడిగానని గురుమూర్తి పొంతనలేని సమాధానాలతో పోలీసులు తలపట్టుకుంటున్నారు. గురువారం రాత్రి గురుమూర్తిని పోలీసులు మరోసారి చెరువు దగ్గరికి తీసుకువెళ్లారు. అయితే మాధవి ఆనవాళ్లు చెరువులో లభ్యం కాలేదు. దీంతో ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఇప్పటివరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు.
Gurumurthy ఏపీలోని ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామానికి చెందినవాడు. 13 ఏళ్ల క్రితం అతనికి వెంకట మాధవితో వివాహమైంది. గురుమూర్తి ఆర్మీలో జవాన్గా పనిచేసి నాయక్ సుబేదార్గా పదవి విరమణ పొందాడు. ప్రస్తుతం కంచన్బాగ్ డిఆర్డీఓలో కాంట్రాక్టు భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. కొన్నాళ్లుగా అతను మరో మహిళతో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్నాడు. విషయం భార్యకు తెలియడంతో ఇంట్లో గొడవలు జరిగాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.